అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వస్తుందని చెప్పేసి గణపతికి సంబంధించిన నోములు పెట్టుకుంటున్నారు. అందులో ముఖ్యమైన నోము వచ్చేసి అష్టగణపతి నోము. ఎందుకంటే అందరి లోకల్లో ప్రథమ పూజ్యుడు గణపతి కాబట్టి ఈ సంవత్సరం ఎలాంటి విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా మన పనులన్నీ పూర్తి కావాలని మొక్కుకుంటూ ఈ అష్టగణపతి నోము నోముకుంటున్నారు. ఇంకా భూలక్ష్మి నోము, ఇంకొక నోము వచ్చేసి పెద్దత్తకు పెరుగన్నం చిన్నత్తకు చిత్రాన్నం నోము. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోముల గురించి చాలా వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్.
ఈ అష్టగణపతి నోము కోసం 13 ప్లేట్లు తీసుకోవాలట. ఇవి స్టీల్ అయినా పర్వాలేదు, ఇత్తడివైనా, రాగివైనా, ప్లాస్టిక్ అయినా పర్వాలేదట. 13 ప్లేట్లు తీసుకొని 13ట్లో కూడా ఈ విధంగా బియ్యం పోయాలండి. బియ్యం పోసిన తర్వాత వాటిలో 8 పోకలు తీసుకోవాలి. అంటే మనం పూజకు పెడతాం కదా, ఆ పోకలు తీసుకోవాలండి. ఈ 8 పోకలను కూడా ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఈ పోకలకు చక్కగా గంధం పెట్టి పసుపు కుంకుమలు పెట్టాలి. ఇంకా ఈ పోకలకు పూలు పెట్టి గరక అంటారు కదా, ఈ గరకను కూడా పెట్టాలట. ఏదన్నా చిన్నగా నైవేద్యం లాగా కిస్మిస్లు కానీ మిశ్రీ కానీ ఉంటే నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ విధంగా 13 సెట్లు చేసుకొని ఈ అష్టగణపతి నోమును ఈ సంవత్సరం నోముకుంటున్నారండి. విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు కాబట్టి ఈ సంవత్సరం మాకు ఎలాంటి విఘ్నాలు జరగకూడదు అని చెప్పేసి మొక్కి ఈ విధంగా నోముకుంటున్నారట. పెద్దత్తకు పెరుగన్నం చిన్నత్తకు చిత్రాన్నం నోము. ఏమీ లేదండి, 2 గిన్నెలు కానీ జబ్బలు కానీ తీసుకోవాలి. మనం ఇంట్లో పెరుగన్నం చేసుకుంటాం కదా, పెరుగు సద్ది అంటారు, అది చేయాలి. ఇంకా చిత్రాన్నం అంటారు కదా, ఇంట్లో చేసుకుంటాం, అది చిత్రాన్నం కూడా చేసుకోవాలి. ఇది ఇంత క్వాంటిటీ అని ఏం లేదంటండి, మనం గిన్నెల సైజుని బట్టి చేసుకోవచ్చు. ఇలా పెరుగన్నం చిత్రాన్నం చేసుకొని అత్త వరుసైన వాళ్ళకి కానీ, అత్తలు కానీ మేనత్తలు కానీ ఉంటే పెద్దత్త వరుసైన వాళ్ళకు పెరుగన్నం ఇవ్వాలట. చిన్నత్త వరుసైన వాళ్ళకు ఇలా చిత్రాన్నం ఇచ్చి మీకు కావాలనుకుంటే బట్టలు, బ్లౌజ్ పీసులు పెట్టుకోవచ్చు, లేదా ఓన్లీ బ్లౌజ్ పీసులు కూడా పెట్టుకోవచ్చట. ఈ విధంగా పెద్దత్తకు పెరుగన్నం చిన్నత్తకు చిత్రాన్నం నోము నోముకుంటున్నారు. ఇక చివరిగా వచ్చేసి భూలక్ష్మి నోము అండి. ఈ భూలక్ష్మి నోము లేదా భూదేవి నోము, భూలక్ష్మీదేవి నోము అని కూడా అంటారట. ఈ భూలక్ష్మి నోము ఇప్పటిది కాదండి, చాలా పాతకాలం నోమట. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అడగండి, తెలిసే ఉంటుంది వాళ్ళకు ఈ భూలక్ష్మి నోము, భూలక్ష్మీదేవి నోము గురించి. ఇంకా ఫ్రెండ్స్, భూలక్ష్మి నోముకు కావలసిన వస్తువులు చూడండి. ఒకటి పసుపు, ఇది 2 కిలోల బావు తీసుకోవాలట. కుంకుమ 1 కిలో బావు, బెల్లం 2 కిలోల బావు, నువ్వులు 2 కిలోల బావు, బియ్యం పిండి 2 కిలోల బావు, దువ్వెనలు 13, గాజులు 13, అద్దాలు 13, కాటుక డబ్బాలు 13, రేగి పండ్లు 13, పైసలు 13, పోకలు 13, జాకెట్ బట్టలు 13, 13 అయినా 26 అయినా తీసుకోవచ్చండి. ఇంకా బుట్టలు 13, కుడుకలు 26. ఈ విధంగా ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని 13 బుట్టలల్లో కానీ లేదా 13 ప్లేట్లలో కానీ 13 జబ్బలల్లో కానీ అన్నీ ప్యాకింగ్ చేసుకొని అరేంజ్ చేసుకోవాలటండి. ఈ విధంగా 13 సెట్లుగా ప్యాక్ చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలటండి. ఇలా నోముకున్న నోములో ముఖ్యంగా తల్లిగారికి ఇవ్వాలండి. భూదేవి అంటే తల్లితో సమానం కదా, అందుకని తల్లిగారికి అయితే ఒక నోము తప్పకుండా ఇవ్వాలట. ఇంకా బ్రాహ్మణులకు, ఆడబిడ్డకు ఇవ్వాలి. మిగతా నోములు బంధువులకు, స్నేహితులకు ఎవరికైనా కూడా పంచొచ్చట ఈ నోము. ఇదే భూలక్ష్మీదేవి నోము లేదా భూలక్ష్మీ నోము అంటారట. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ నోముల గురించి. మీకు వీలైతే ఈ నోములు ఈ సంవత్సరం నోముకోండి, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా నోముకుంటారు కదన్న ఉద్దేశంతో ఈ నోము డీటెయిల్స్ తెలుసుకొని ఇక్కడ పెట్టానండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వీడియో. ఇవే కాదండి, నోములకు సంబంధించిన వీడియోలు కూడా మా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.